అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్, మహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, మీరు ఈ వెనక చూస్తున్న విజువల్స్ ఏవైతే ఉన్నాయో, రైల్వే గేట్, వికారాబాద్కు సంబంధించిన రైల్వే గేట్. ఎప్పుడైతే ఈ గేట్ మూసేస్తారో అటు ఇటు ఎన్నో వాహనాలు అందరు జామ్ అయిపోతారు అక్కడ. అయితే ఎప్పటి వరకు అయితే ట్రైన్ పోదో అప్పటి వరకు జామ్ అయిపోతారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే తెలియని విషయం ఏమున్నదంటే, ఈ వికారాబాద్ జిల్లాకు ఎక్కడైతే ఆ రైలు పట్టాలు వెళ్తున్నాయో అక్కడ 4 రైల్వే గేట్లు కేవలం కేవలం మన వికారాబాద్ టౌన్కే అటాచ్ ఉన్నాయి, టౌన్కే ఉన్నాయి అవన్నీ 4. అంటే ఈ విధంగా మనం చూస్తున్నట్లయితే ఇంత జామ్ అయిపోయారు కదా ఇప్పుడు ఇంతమంది. అయితే ప్రతి గేటుకు ఇంతమంది నిలబడిపోతారు. ఎక్కడంటే అక్కడ ట్రాఫిక్ జామ్. ఎప్పటి వరకు అయితే ట్రైన్ పోదో అప్పటి వరకు ఈ విధంగానే ఉంటుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, నేను వికారాబాద్లో చిన్నప్పటి నుంచి నేను అక్కడ చదువుకున్నాను. ఎస్ఏపి కాలేజీలో కాలేజీ వరకు చదువుకున్నాను. అది 86 వరకు. అప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నా అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది, ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. ఎంతో మంది మారిపోయినారు, ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఏ ప్రభుత్వాలు వచ్చినాయి, మారిపోయినాయి. కానీ అక్కడ మాత్రం పరిస్థితి అలాగే ఉంది. ఇది డిస్ట్రిక్ట్ సెంటర్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. ఇక్కడ 4 ఏవైతే రైల్వే గేట్లు ఉన్నాయో వాటిపైన ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ తరాలను వాళ్ళ కోసం, భవిష్యత్ తరాల కోసం. ఇప్పుడైతే ఇంత జామ్ అయిపోతారో ముందు ముందు ఇంకెంత జామ్ అయిపోతారు. కానీ ఈ బ్రిడ్జ్ నిర్మాణం తప్పకుండా జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ విజ్ఞప్తి, పై న్యూస్ తరఫున విజ్ఞప్తి చేసేది ఏమంటే, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ డిస్ట్రిక్ట్, మరి స్పీకర్ గారు ఈ డిస్ట్రిక్ట్, మరి ఎంపీ ఇక్కడే, ఈ విధంగా అందరూ ఇక్కడే ఉన్నారు. అయితే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నది ఏమనంటే, వెంటనే ఇక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం చేపట్టాలని. అంటే మొత్తం నాలుగు ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం తప్పకుండా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దీనితో అక్కడ ఉన్న వాళ్ళ ఇబ్బందులు తీరుతాయి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విధంగా అంటే, వికారాబాద్ వాళ్లకు అసలు అవేర్నెస్సే లేదేమో, వాళ్ళు అసలు పోరాటాలు చెయ్యనే చెయ్యరేమో, మరి ఇన్ని సంవత్సరాలుగా అంటే ఎప్పటి నుంచి అయితే రైలు పట్టాలు వేసారో అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్రిడ్జ్ లేదంటే మరి ఇప్పటి వరకు వీళ్ళు ఏం చేస్తున్నారు? మరి వీళ్ళకి అసలు అటువంటిది ఏమీ లేదేమో, అవసరాలు లేనే లేవేమో అని హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఉంటారు. అది జనం విషయం, ఓకే పర్వాలేదు. కానీ ఇక్కడ ఉన్న అధికారులు, అధికార యంత్రాంగము స్పందించి వెంటనే ఇక్కడ అన్ని రైల్వే ఓవర్ బ్రిడ్జ్లను నిర్మాణం చేయాలని జనం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.